ఎన్ఆర్ఐలు ఎప్పుడూ కూడా Chandrababu నాయుడు గారికి అనుకూలంగా ఉంటారు. Chandrababu నాయుడు గారి కష్టంలో భాగంగా మేము కూడా కష్టపడాలనుకుని ఉంటాము. ఎప్పుడు కూడా NRIs are always TDP friendly party. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనుకోండి, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు ఎన్ఆర్ఐలు పనిచేశారండి? ఒక్క ఎన్ఆర్ఐ కనిపించాడా పనిచేసినట్టు? ఎక్కడ కూడా కనిపించకుండా ఏం కంపెనీలు తీసుకొచ్చారు, ఏం కంపెనీలు తీసుకోవాలా? మేము ఎన్ఆర్ఐస్ ఏంటంటే యూఎస్లోనే కాదండి, US, UK, Dubai, Gulf countries కానివ్వండి, జర్మన్, యూరోపియన్ కంట్రీస్లో కానివ్వండి, వాళ్ళకి తగ్గట్టు కాంటాక్ట్స్తో వాళ్ళందరినీ కూడా Chandrababu నాయుడు గారి దగ్గర తీసుకొచ్చి వాళ్ళు పరిచయం చేస్తే మేమేం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ లైన్ కలిపామంటే చాలండి. Chandrababu నాయుడు గారు ఒక అర్ధ గంట సేపు ప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు సచ్చినట్టు వచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతారు. కాకపోతే ఇక్కడ ట్రిక్ ఏంటంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మరొకసారి మోసపోరు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు మోసపోరు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాజకీయంగా కానివ్వండి, భౌగోళికంగా కానివ్వండి, అభివృద్ధి పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా సర్వనాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులందరికీ కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన అవసరం Chandrababu నాయుడుది కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలది. రాష్ట్ర ప్రజలు మరొకసారి జగన్మోహన్ రెడ్డిని మోసపోము అనే విధంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి ఓటమి అంత భయంకరంగా ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్ముతారు. ఏమని నమ్ముతారు? ఏదో ఒక్కసారి జగన్ రెడ్డి మోసం చేస్తే మోసపోయారు, పర్వాలేదు, మళ్ళీ ఇలాంటి వాళ్ళని మళ్ళీ ఇంకోసారి ముఖ్యమంత్రిని చేసుకోరు అనే విషయం పట్ల ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులందరూ నమ్మి వచ్చి పెట్టుబడులు పెడతారండి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024కి Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారండి. 2029 కూడా తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, దేవుడి దయవల్ల ఆయన ఆరోగ్యం బాగుండి అంతా బాగుండి 2029లో కూడా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే trust me, by 2034 Andhra Pradesh would be the top 3 states in India and top 10 cities in the world. ఆ రేంజ్లో అభివృద్ధి చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు. Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఆయన రద్దు చేస్తా అని ప్రామిస్ చేశారు. ఎందుకంటే Jaganmohan Reddy land titling act తీసుకొచ్చింది ఎందుకంటేనండి, జగన్మోహన్ రెడ్డి మోహన్ చూసి అప్పు ఇవ్వడానికి ఎవ్వడు లేడు ఇప్పుడు ఇంకా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసాడు, ఇంకా రాష్ట్రానికి అప్పు ముట్టదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక చీకటి చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల ఆస్తు పత్రాలన్నీ కూడా ఆయన దగ్గర పెట్టుకొని, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఆయన దగ్గర పెట్టుకొని, ఏదో జిరాక్స్ పేపర్లు ప్రజల మొహాల మీద వేసి ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టుకొని అప్పులు తెచ్చుకుందామనే ఒక నీచమైన కుట్ర పని ఆ చీకటి చట్టాన్ని తీసుకొచ్చాడు. ఆ చీకటి చట్టాన్ని ఫస్ట్ మొట్టమొదటిగా ఎక్స్పోజ్ చేసింది నేనే. అనంతపూర్ ఆత్మీయ సమావేశంలో ఎందుకో నేను ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ వీడియో బయటకు వెళ్ళటము, ఓవర్ నైట్ 12 మిలియన్ రీచ్కి వెళ్ళిపోవటము, అది Chandrababu నాయుడు గారు తెలియటము, దాని తర్వాత Chandrababu నాయుడు గారు అఫీషియల్లో వేయటము, దాని తర్వాత క్యాడర్ అందరు చెప్పడము, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అందరూ మాట్లాడమని, that's an achievement for me, right? నేను ఒక ఇష్యూని తీసుకొని ఆ ఇష్యూ మీద కరెక్ట్గా పరిశీలన చేసి పరిశోధన చేసి ప్రజలు చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు అలాంటి ఇష్యూస్ అన్ని ప్రజల్లోకి వెళ్ళినప్పుడు I feel proud. ఎందుకంటే నా వంతు ప్రయత్నం కూడా నేను చేసినప్పుడు సక్సెస్ఫుల్.